Hi everyone, welcome to my channel. నేను ఈ వీడియోలో గోధుమ పిండితో బెల్లం గవ్వలు ఇంట్లోనే ఎలా ఈజీగా చేసుకోవాలో చూపిస్తున్నాను. పిల్లలకి ఎంతో ఇష్టమైనటువంటి బెల్లం గవ్వలు మనం ఇంట్లోనే స్వీట్ షాప్ స్టైల్లో చేసుకోవచ్చు. వాటికి పెద్దగా కష్టమేం అవసరం లేదండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే సరిపోతుంది. అది ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి, సౌండ్ ఎంత బాగా వస్తుందో. గవ్వలు చాలా క్రిస్పీగా, క్రంచీగా, స్వీట్గా చాలా ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. సో ఈ ప్రాసెస్ కోసం ముందుగా ఒక ప్లేట్లోకి 1.5 కప్పు దాకా గోధుమ పిండి తీసుకుంటున్నాను. అందులోనే ఒక హాఫ్ కప్పు దాకా సూజీ రవ్వను కూడా యాడ్ చేస్తున్నానండి. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్, మరి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా బేకింగ్ సోడా, అలాగే 1.5 టేబుల్ స్పూన్ దాకా గీ కూడా యాడ్ చేసుకుందామండి. సో ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత మనం మంచిగా పిండిని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నప్పుడు మనకు పిండిని పట్టుకున్నట్లయితే అది ముద్ద కడుతున్నట్టుగా అనిపించాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ గోధుమ పిండిని ఎలాగైతే మనం కలుపుతామో అలా కలుపుకుంటూ వద్దామండి. ఇది అంతా కూడా వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ రావాలి. అయితే మనం గోధుమ పిండిని ఎలా అయితే సాఫ్ట్గా చేస్తామో అలా కాకుండా, మరీ సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఒక మీడియం సైజు సాఫ్ట్నెస్తో మనము పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా పిండి అంతా కూడా మనం కలుపుకుంటూ రావాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీకు కొంచెం పిండి సాఫ్ట్గా అనిపించింది అంటే 1 or 2 table spoon దాకా మనం గోధుమ పిండి యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకోవచ్చు. ఇలా గట్టిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ మనం దీన్ని పక్కన పెడదాము. ఆఫ్టర్ 10 మినిట్స్ మనము ఒకసారి పిండిని చెక్ చేసుకొని చిన్న చిన్న స్మాల్ బాల్స్గా చేసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని చాలా చిన్న చిన్న ఉండలుగా మనం కట్టుకున్నాం అనుకోండి, గవ్వలు కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయి.
I am found. Oh, whispering pines, sing me your tune.
Caught in the rhythm, the stars and the moon. Teach me the language of
ఇలా పిండి మొత్తాన్ని చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత నేను ఇంట్లోనే ఉండి క్లీన్ చేసిన ఒక దువ్వెన తీసుకొని దాని మీద ఈ పిండి మొత్తాన్ని బాగా ఒత్తి ఒక సైడ్ నుంచి పైకి లేపుతున్నానండి. సో ఇలా చేస్తే ఇంట్లోనే నేను ఈజీగా గవ్వని ప్రిపేర్ చేసేసుకున్నాను. నా దగ్గర గవ్వ చేసే అచ్చు లేదు, సో నేను ఇలా దువ్వెన యూస్ చేస్తున్నానండి. నాకు దువ్వెన మీద ఒక వితిన్ 10 మినిట్స్లోనే గవ్వలన్నింటినీ ప్రిపేర్ చేసేసాను. ఇలా గవ్వలన్నింటినీ చేసేసిన తర్వాత ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకొని ఆయిల్ని యాడ్ చేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచి మన గవ్వల్ని యాడ్ చేసుకుందాం. నేను ఆయిల్కి సరిపడ గవ్వల్ని మాత్రమే యాడ్ చేస్తున్నానండి. మరీ ఎక్కువ యాడ్ చేసామంటే అవి ఫ్రై అవ్వడానికి కొంచెం కష్టమవుతుంది. కాబట్టి మనం ఎంతైతే ఆయిల్ తీసుకున్నామో ప్యాన్లో దానికి తగ్గట్టుగా గవ్వల్ని యాడ్ చేసుకోవాలి. మనం ఫ్లేమ్ని ఇప్పుడు లో టు మీడియంలోనే ఉంచాలండి. ఒక 15 మినిట్స్ మనం వెయిట్ చేసామంటే మన గవ్వలు గోల్డెన్ కలర్లోకి వచ్చి చాలా గుల్లగుల్లగా రెడీ అయిపోతాయి. మధ్యలో అప్పుడప్పుడు ఒకసారి ఇలా కలుపుతూ ఉండండి. 15 మినిట్స్ తర్వాత మన గవ్వలు గోల్డెన్ కలర్లోకి వచ్చాయి. సో నేను వీటిని బయటికి తీస్తున్నాను. చూడండి కలర్ ఎంత బాగుందో. ఇప్పుడు మరొకసారి నెక్స్ట్ బ్యాచ్ గవ్వల్ని యాడ్ చేసుకుందాం. ఇలా గవ్వలు మొత్తాన్ని మనము డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత వేరొక ప్యాన్లోకి బెల్లంని యాడ్ చేసుకుందాం. మనము 1.5 కప్పు దాకా గోధుమ పిండి తీసుకున్నాం కాబట్టి ఏ కప్పుతో అయితే తీసుకున్నామో ఆ కప్పుతో 3/4 దాకా బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో మనం బెల్లం తీసుకున్న కప్పుతో హాఫ్ కప్పు దాకా వాటర్ యాడ్ చేసుకోవాలి. సో ఇది ఒకసారి బాగా కలుపుకుంటూ మనం గట్టి పాకం వచ్చేదాకా తిప్పుతూ ఉండాలి.
Whispering pines, sing me your tune. Caught in the rhythm, the stars and
మరీ తీగ పాకం కాకుండా, మరీ గట్టి పాకం కాకుండా మనం పాకాన్ని పట్టుకోవాలి. పాకము ప్యాన్ నుంచి సపరేట్ అవుతున్నట్టు అనిపించినప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, పాకము వాటర్లో వేయగానే సపరేట్ అయిపోతూ ఉంది. సో మరికొన్ని నిమిషాలు వేడి చేసుకుందాం. ఇలా చెక్ చేసుకున్నప్పుడు పాకం అనేది వాటర్లో నుంచి విడిపోలేదు, అలాగే స్మూత్గా ఉంది, క్రంచీ సౌండ్ రాలేదు, సో గట్టిపడలేదు. ఇప్పుడు మన పాకం రెడీ అయిపోయింది. పొయ్యి కట్టేసి మన గవ్వలన్నింటినీ యాడ్ చేసుకుందాం. ఇలా గవ్వలన్నింటినీ యాడ్ చేసిన తర్వాత అన్నింటినీ బాగా కలపాలి. ఒక 5 మినిట్స్ దాకా ఇలా అన్నింటినీ మనం కలిపామంటే పాకం అనేది గవ్వలకి బాగా పడుతుంది. ఇలా అన్ని గవ్వల్ని బాగా పాకంలో కలిపిన తర్వాత ఒక 10 మినిట్స్ దాకా వదిలేయాలి. 10 నిమిషాల తర్వాత మనం చెక్ చేసుకున్నామంటే గవ్వలు అనేవి ప్యాన్ నుంచి ఈజీగా సెపరేట్ అయిపోతాయి. అంతే, చాలా ఈజీగా ఇంట్లోనే బెల్లం గవ్వలు గోధుమ పిండితో హెల్తీగా, టేస్టీగా, క్రిస్పీగా, క్రంచీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. చూడండి, మనం ప్లేట్లో వేస్తుంటే ఎంత క్రంచీ సౌండ్ వస్తుందో. అంతే అండి, చాలా ఈజీగా ఇంట్లోనే చేసుకునే బెల్లం గవ్వలు. వీటిని మనం ఎయిర్ టైట్ కంటైనర్లో ఒక నెల పాటు నిల్వ ఉంచుకొని తినచ్చు. Thank you for watching.